నిజంగా ఈసారి ఎన్నికలు రాష్ట్రంలోవి అవి ఒక పక్క జగన్ బాబుకి, రెండో పక్క చంద్రబాబుకి, ఇద్దరికి కూడా చాలా క్లిష్టమైనవి. దీనిలో గెలవటం అనేది ఇద్దరికి చాలా అవసరం. ఎందుకంటే వీటిలో కనుక గెలవకపోతే వారు నీటిలోంచి బయటపడ్డ చేపలాగా అయిపోతారు. ఈవెన్ జగన్ బాబు కూడా. కారణం ఏంటంటే మరి కొన్ని సందర్భాల్లో పోలీసులు కానీ కొన్ని నిర్ణయాలు కానీ కొద్ది అస్తవ్యస్తంగా ఉండటం మూలంగా ఒకవేళ చంద్రబాబు కనుక వచ్చాడంటే మాత్రం ఈయనకి చాలా కష్టమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎలాగైనా సరే ఈయన మళ్ళీ గెలవటానికి పూర్తి ప్రయత్నాలు చేస్తాడు అని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. అలాగే పాపం చంద్రబాబు చంద్రబాబు పాపం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఎలక్షన్స్ పోరాటానికి. ఎందుకంటే ఇప్పుడే డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకో ఫైవ్ ఇయర్స్ అంటే సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్కి వచ్చేస్తాడు. ఇంకా మరి ఆ టైంలో ఎలక్షన్లు నించోటం అనేది చాలా కష్టం. ఈయన కొంతమంది లిస్ట్ వాళ్ళు తయారు చేసి మీరు ఆ పోటీదారులకి అన్ని సూచనలు చెప్తే మీరు ప్రతి ఒక్కరూ ఒక లాయర్ని ఎంగేజ్ చేసుకోండి అని చెప్పారు. Okay fine. ఎందుకంటే ఇక్కడ మీరు ఏ చిన్న పొరపాటు చేసినా సరే మన తట్టుకోలేని స్థితిలో ఉన్నాము, ఎవ్వరూ ఎటువంటి తప్పు చేయకండి, అన్నిటినీ సరి చేసుకుని వెళ్ళండి అన్నారు. మరి ఇలాంటి సందర్భంలో మీ పార్టీ, మీ తెలుగుదేశం వైసీపీ వాళ్ళని భూ కబ్జాలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు అని అంటున్నారే, మీ పార్టీ వ్యక్తి, మీ సంబంధించిన వ్యక్తి పమిడిముక్కల మండలం ఉయ్యూరు దగ్గరలో ఉన్న అక్కడ గురజాడ అనే ఊరిలో అతను అక్కడ శ్రీధర్, యలమంచిలి శ్రీధర్, అతని భార్య కలిసి ఆ ఊర్లో చేసిన అరాచకాలు ఇన్ని అన్నీ కావు. మీరు ఎప్పుడైనా సరే అతని అరాచకాల గురించి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కావస్తే మాలాంటి వాళ్ళు చేసినా సరే మా దగ్గర పెద్ద లిస్ట్ ఉంది. మేము కూడా అసలు ఇతని గురించి పట్టించుకునే వాళ్ళం కాదు. అసలు మామూలుగా నేను కృష్ణా డిస్ట్రిక్ట్లో పార్టీల గురించి సర్వే చేయడానికి వెళ్ళా. ఆ రోడ్డు మీద ఒక కోర్టు ఉండటం మూలంగా కోర్టు కూడా నేను వెళ్ళటం జరిగింది. అక్కడ పాపం ఒక వృద్ధ దంపతులు, మైనార్టీకి చెందిన వాళ్ళు, వాళ్ళు పాపం అక్కడ కూర్చొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని ముఖాలు వేలాడుతూ ఉంటే, అమ్మ ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ కథ అంటే అప్పుడు చెప్పారన్నమాట, ఇక్కడ గురజాడ గ్రామంలో తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి అండి, ఆ వ్యక్తి మాకు ఇక్కడ ఎక్కడో ఉన్న మాకు తీసుకొచ్చి ఆయన నివాస స్థలాన్ని రెండు వందల గజాల స్థలాన్ని మాకు పది లక్షలకి అమ్మి, ఈ రోజున నేను అమ్మలేదు, నేను తనఖా పెట్టాను, నాకు నా మీద మీ ముసలి వాళ్ళు దాడి చేస్తున్నారని చెప్పేసి మా మీద కేసు పెట్టారండి, దానికోసం వచ్చాము అని చెప్పి పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఏంటా ఇది అని చెప్పి అప్పుడు నేను ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో ఉన్న విలేకరిని సంప్రదించి అని చేస్తే ఇవి ఇతని యొక్క ఆకృత్యాలు. ఎందుకంటే ఆ ఇంటి చుట్టుపక్కల ఎవరిని అడిగినా సరే వీళ్ళు నోరు వేసుకుని ఎలా పడతారో, దౌర్జన్యంగా ఎలా చేస్తారో అనేది కాకుండా పోలీస్ వ్యవస్థను ఎలా మెయింటైన్ చేస్తారు. ఆ గ్రామంలో ఒక కానిస్టేబుల్ ఎంటర్ అయితే ముందుగా వీళ్ళ ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతాయి. మరి ఏం జరుగుతాయి అనే సంగతి పాపం వీళ్ళు చెప్పట్లే, భయం. ఎందుకంటే వీడంటే మరి అలాగ పోలీసు వ్యవస్థను కూడా మెయింటైన్ చేస్తూ మరి దుర్మార్గాలకు ఒడిగొడుతూ ఉంటే ఆ ఊర్లో మీకు ఒక్క సీట్ అయినా ఒక ఓటైనా వస్తుందా అండి చంద్రబాబు గారు? సరి చేసుకోవాలండి. ఇవి సరి చేసుకోకపోతే అస్సలకి గెలవటం కాదు కదా, అసలు ఆ ఛాయలో పార్టీ రాదు. ఇతను ఎలాంటి దుర్మార్గుడు అని చెప్పాల్సి వస్తే ఇప్పుడు తన ఇంటినే, తన ఇంటి అంటే పాపం ఆ ముసలి వాళ్ళ స్థలం ఉంది సరే, ఆ స్థలాన్ని పార్టీ కార్యాలయంగా మార్చేశాడు. మరి దానికి మీ పార్టీ మెంబర్స్కి ఒప్పుకున్నారేమో. ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ప్రజల్లో మీ పార్టీ క్యాండిడేట్ మీద దానికి సంబంధించి తెలుసు, అది వీడు అమ్మేశాడు, కొన్నాడు, వీడే కావాలని చెప్పి కోర్టులో వేశాడు అనే సంగతి అక్కడ నాయకులందరూ తెలుసు. తెలియదంటారా కాంగ్రెస్ పార్టీ టీడీపీ పార్టీకి? మీరు చర్య తీసుకోండి. ఇలాంటి పందికొక్కులు ప్రతి చోట ఉన్నారు, ప్రతి మండలంలో ఉన్నారు, ప్రతి గ్రామంలో ఉన్నారు మీ పార్టీ వాళ్ళు. మీరేమో పెద్ద నీతులు చెప్తారు, వైసీపీ వాళ్ళు తిన్నారు, వైసీపీ తిన్నారు, వైసీపీ తిన్నారు. ఎక్కడ తింటువంటి బాబు? మీకు దమ్ము ధైర్యం ఉంటే ముందు ఇలాంటి వాళ్ళని వాళ్ళని సరి చేసి పాపం న్యాయం చేకూరిస్తే, ఆ న్యాయం చేకూర్చినప్పుడు వాళ్ళ ఓట్లన్నీ మీకేగా. ఆ మాత్రం ఆలోచించలేరా? ఇది డైరెక్ట్గా నేను చంద్రబాబు గారికి నేను ప్రశ్నిస్తున్నాను ఒక పత్రికా విలేకరిగా. సమాధానం చెప్తే మీకే లాభం, లేకుంటే చివరికైనా సరే కోర్టుకు తిరిగి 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 పాపం వృద్ధ దంపతులకైనా అప్పటికైనా న్యాయం జరుగుతుంది.